Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది మన రైతులైతే ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి పంటలకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది మన రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేస్తుందని ఇప్పటికే చాలా మంది మన రైతులైతే అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి యాసంగి పంటకు సంబంధించిన రైతు భరోసాలో 2026లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేశారు కదా. సో ఎలాంటి మార్పులు చేశారు, ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు పంపించేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం, దాని గురించి పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అయితే వస్తుందో పూర్తి సమాచారం మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతులు ఉన్నారో సో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. సో మరి ఈ సంవత్సరం కూడా మనకైతే ఆర్థికంగా చాలా వరకు అయితే మన రైతన్నలు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఎందుకంటే వానాకాలం సీజన్లో వచ్చేసి గడిచిన ఏదైతే ఉందో దాంట్లో మన పంటలు కూడా సరిగా పండక అలాగే పంట నష్టం కలిగి మరి ఇప్పుడు యాసంగి వేయాలంటే భయం వేస్తున్న రైతులకైతే భరోసాగా వచ్చేసి రైతు బంధు ఏదైతే ఉందో మనకి రైతు భరోసా, దాని ద్వారా డబ్బులు ఆర్థికంగా సాయం చేస్తామని చాలా సార్లు మనైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. సో చెప్పిన ప్రకారంగా డబ్బులు ఈ రోజైనా విడుదల అయితే మన ఖాతాలో వస్తాయని చాలా మంది ఆసక్తి ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు సంక్రాంతి పండుగ కానుక సందర్భంగా మన తెలంగాణలో దాదాపుగా 69 లక్షల మంది రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద 9,000 కోట్ల రూపాయలు అనేది రైతులకైతే అందిస్తాం. కాకపోతే ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందించి వారి ఖాతాలో అనేది జమ చేస్తామని ఈ రోజున మనకైతే క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి పంటకు పెట్టుబడి సాయం కింద ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో మనకైతే సంక్రాంతి పండుగ నుంచి అయితే వస్తున్నాయట. సో మీలో కూడా చాలా మంది రైతులు అయితే దానికోసం ఎదురైతే చూస్తున్నారు కాబట్టి సో సంక్రాంతి పండుగ ముందు నుంచి మనకైతే డబ్బులు అయితే వచ్చిన తర్వాత మీకైతే పూర్తి సమాచారం అయితే ఇస్తానండి, ఓకేనా? సో మీకు కూడా ఏదైనా సమాచారం తెలుస్తుంటే వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? So thank you for watching. జై.